ముద్రించాలి, ముద్రించాలి.
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ప్రజలు కోరుకుని మరి అనేక సంవత్సరాలుగా సుదీర్ఘంగా కార్యక్రమం చేస్తూ మరి రేపు 36 తారీఖు, 26 తారీఖు నాడు, మార్చి 26 తారీఖు నాడు చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా మన పెద్దలు గౌరవనీయులు మరి Jeripothula Parashuram గారు మన దగ్గర విచ్చేస్తున్నారు.
Badru Naik, LSPS Badru Naik,
కావున దయచేసి మీ అందరూ కూడా మరి బయట ఎవరు కూడా లోపలికి వచ్చి చూసినట్టయితే బాగుంటుంది. మరి అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. జాతీయ అధ్యక్షులు Jeripothula Parashuram గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
LSPS Badru Naik, all India ప్రజా సంఘాల.
చేయించడానికి కూడా మేము వెనకాడమని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చినటువంటి తెలుగు గారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
ఖమ్మం ప్రెస్ క్లబ్లో కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని మార్చి 26న ఢిల్లీలో వందలాది కళాకారులచే ధూమ్ధాం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంతకుముందు కృష్ణన్న చెప్పినట్టు 2015లో ఈ దేశ ప్రధానమంత్రి ముంబైలో ఆర్బీఐ 80 సంవత్సరాల వేడుకలు జరిగినప్పుడు ముఖ్య అతిథిగా విచ్చేసి ఒక గంట సేపు ప్రసంగిస్తాడు. ఆ గంట సేపు ప్రసంగిస్తే ఆ ప్రసంగంలో అంబేద్కర్ గారి పేరే తీయడు. ఏమంటాడంటే, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఈ ఆర్బీఐ వేడుకలలో 90 సంవత్సరాల వేడుకలలో మనం కొనియాడాలి, ప్రపంచం మొత్తం మన దిక్కు చూడాలని చెప్తాడు. అప్పుడు అసలు ఆర్బీఐకి గాంధీకి ఏం సంబంధం అనే దాని మీద మనం చరిత్ర మొత్తం చేయడం జరిగింది. అప్పుడు అసలు మొట్టమొదట ఈ దేశంలో 1770లో అలెగ్జాండర్ కో కంపెనీ వచ్చింది. ఆ బ్యాంకు కుప్పకూలిపోయినాక 1840లో, 1843లో, 1806లో ప్రొవిన్షియల్ ప్రెసిడెన్షియల్ బ్యాంకులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్యాంకులు నడిచాయి. నడిచినాక స్వదేశీ ఉద్యమం మొదలైంది. తర్వాత మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. జలియన్వాలా బాగ్ సంఘటన జరిగింది. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుందని చెప్పి ఎందరో చనిపోవడం జరిగింది. అంటే ఈ స్వదేశీ ఉద్యమం వల్ల, మొదటి ప్రపంచ యుద్ధం వల్ల సాయుధ పోరాటం ద్వారా స్వాతంత్రం వస్తుందని 1,50,00,000 మంది చనిపోవడం జరిగింది. ఈ 1,50,00,000 మంది చనిపోయినప్పుడు ప్రాణ నష్టం జరిగింది, ఆర్థిక నష్టం జరిగింది. ఈ మూడు బ్యాంకులు కుప్పకూలిపోయాయి. ఈ యొక్క నష్టాన్ని పూరించడం కోసం 1921లో బ్రిటిష్ ప్రభుత్వం ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేయడం జరిగింది. ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేస్తే విధులు నిర్వహించడంలోనే విఫలమైంది. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సగటు మనిషి వ్యక్తి కోణంలో నుండి ఆర్థిక కోణాన్ని దృష్టిలో ఉంచుకొని రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగు కమిషన్ కు, సైమన్ కమిషన్ కు, రాయల్ కమిషన్ కు, బ్రిటిష్ ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ఇది వాస్తవాన్ని గ్రహించి 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. చట్టం వచ్చింది ఎవరి వల్ల అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. అదే విధంగా 1935 నుండి 1950 వరకు ఆ కరెన్సీ నోట్ల మీద ఎవరి బొమ్మలు ఉండే అంటే అప్పుడున్నటువంటి వైస్రాయ్ బొమ్మలు ఉండే. ఇప్పుడు ప్రధానమంత్రి అంటున్నాం, అప్పుడు వైస్రాయ్ అంటున్నాం, ఇద్దరు వైస్రాయ్ల బొమ్మలు ఉండే. 1950 జనవరి 26వ తారీఖు నాడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినాక సర్వసత్తాక సామ్యవాద సర్వభౌమాధికార లౌకిక గణతంత్ర రాజ్యాన్ని నిర్మించుకున్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, భారత ప్రభుత్వ రంగ సంస్థలలో 4 సింహాల బొమ్మను పెట్టాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొట్టమొదట పెట్టింది పాస్పోర్ట్ లో, రెండో దాంట్లో పెట్టింది కరెన్సీ నోట్ల మీద. ఈ కరెన్సీ నోట్ల మీద 4 సింహాల బొమ్మ చాలా పెద్దగా కనిపించేది మనకు. రాను రాను ఏమైపోయిందంటే పార్లమెంటు బొమ్మ, జింక బొమ్మ, ఎద్దు బొమ్మ, ఏనుగు బొమ్మ, స్వర్ణ దేవాలయం, ట్రాక్టర్ బొమ్మ, మొక్కజొన్నల కంకి బొమ్మ, అదేవిధంగా ఓడ బొమ్మ, నెమలి బొమ్మ, ఇదంతా ఒక దేశ సంస్కృతి అని మనం మురిసిపోయాం. కానీ 1969లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి 100 సంవత్సరాలని అని చెప్పి 5 రూపాయల మీద 10 రూపాయల మీద వేయడం జరిగింది. దాన్ని మేము తప్పు పట్టట్లే. కానీ మేము ఏమంటున్నామంటే గాంధీకి 100 సంవత్సరాలు వచ్చినాయంటే, గాంధీకి 100 సంవత్సరాలు వచ్చినాయని చెప్పి 5 రూపాయల మీద 10 రూపాయల మీద వేశారు కదా. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు, 134 సంవత్సరాలు వచ్చినా కూడా ఎందుకోసం కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించట్లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు 5 రూపాయల మీద 10 రూపాయల మీద వేసి మర్చిపోయారు. మళ్ళీ 1996లో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయినాక 5 రూపాయల మీద 10 రూపాయల మీద 50 రూపాయల మీద 100 రూపాయల మీద వేయడం జరిగింది. తర్వాత మళ్ళీ 97లో 500 మీద వేయడం జరిగింది. అదేవిధంగా 2000 సంవత్సరంలో 1000 రూపాయల మీద వేయడం జరిగింది. మోడీ ప్రభుత్వం వచ్చినాక 2000 మీద వేయడం జరిగింది. ఆ 2000 నోటును కూడా రద్దు చేయడం కూడా జరిగింది. ఇదంతా మన కళ్ళ ముందున్నటువంటి చరిత్ర. మేమేమంటున్నామంటే ఆర్బీఐ రూపకల్పన చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసమే కరెన్సీ నోట్ల మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అనంటే ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరైతే చరిత్రను నిర్మిస్తారో వారి యొక్క చరిత్రను ఈరోజు మరుగున వేస్తున్నటువంటి పరిస్థితి. అందుకోసమే కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న 75 సంవత్సరాల రాజ్యాంగ వేడుకల్ని పార్లమెంట్ సాక్షిగా జరిపారు, సంతోషిస్తున్నాం. కానీ ఆర్బీఐ ఏర్పడి 90 సంవత్సరాలు అవుతుంది కదా, మరి 90 సంవత్సరాలు అవుతున్నప్పుడు ప్రతి సంవత్సరం నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఆర్బీఐ వేడుకలలో అంబేద్కర్కి అక్కడ దండేయాలి కదా, అంబేద్కర్కి దండేసి అంబేద్కర్ కదా దీన్ని ఏర్పాటు చేసిందని చెప్పాలి కదా. Simon commission, Hilton Young commission, royal commission, doctor BR Ambedkar గారు లండన్ లో ఉంటే లండన్ నుండి ఈ యొక్క బ్యాంకును ఏర్పాటు చేయాలన్నప్పుడు ఢిల్లీకి రమ్మంటే నా దగ్గర డబ్బులు లేవనంటే ఇదే 3 కమిషన్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గరికి పోయి అక్కడ సమావేశమయ్యి బ్యాంకు ఎట్లా రూపకల్పన చేయాలని మార్గదర్శకాలు ఇచ్చింది అంబేద్కర్ కదా. అలాంటి అంబేద్కర్ గారి ఫోటోను ఎందుకోసం కరెన్సీ నోట్ల మీద మేము ముద్రించట్లేదని మేము పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన యుద్ధయాత్ర, ప్రజా పోరు యాత్ర 18 రాష్ట్రాలు తిరగడం జరిగింది. రాష్ట్ర మంత్రులను, ఎంపీలను, రాజ్యసభ సభ్యులను కలవడం వల్ల 16 మంది ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది. మొన్న జై భీమ్, జై అంబేద్కర్, భారత రాజ్యాంగ వర్ధిల్లాలని 17 మంది ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, 17 మంది ఎంపీలు మీరు భారత రాజ్యాంగం వర్ధిల్లాలని చెప్పారు కదా, జై భీమ్ జై అంబేద్కర్ అన్నారు కదా, మీరందరూ ఇది భుజాల మీద వేసుకొని పార్లమెంట్ లో మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రులను కలిసాం, ముఖ్యమంత్రులను కలిస్తే ఇది న్యాయమైన డిమాండ్ అంటారు. ఆర్బీఐ గవర్నర్ కు లేఖ రాశాం, ఇది న్యాయమైన డిమాండ్ అంటారు. అదేవిధంగా ఆర్థిక శాఖ లేఖ రాస్తే ఆర్థిక శాఖ నాణ్యాలు కరెన్సీ ముద్రించినటువంటి వ్యవహారాల శాఖకు దీని మీద నిర్ణయం తీసుకోవాలని ఆర్థిక శాఖ లేఖ రాస్తుంది. అదేవిధంగా బండి సంజయ్కు లేఖ రాస్తే అతను ఆర్థిక శాఖకు లేఖ రాస్తాడు. గవర్నర్కి ఇస్తే గవర్నర్ ఆర్బీఐకి లేఖ రాస్తుంది. వీళ్ళందరూ కూడా ఏమంటారంటే ఇది న్యాయమైన డిమాండే, దీని మార్గదర్శకాలు చూడాలని చెప్తున్నారు. మార్గదర్శకాలు చూడాలి, దీన్ని వెయ్యాలంటున్నారు కదా, మరి ఎవరు అడ్డుపడుతుండ్రు అనే దాని మీదనే 19 సార్లు మేము ఢిల్లీలో ధర్నా చేశాం కదా. 20వ సారి ధర్నా చేయకుండా ఏం చేస్తున్నామంటే ఏ ఉద్యమమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా కళాకారులతోని కవితోని ఓ డప్పు శబ్దంతోనే ఒక మార్పు జరుగుతుంది. కాబట్టి ఈ వందలాది కళాకారులను, వేపూరు సోమన్నను, అదేవిధంగా వల్లాల వాణి, తర్వాత మల్లిక, గంగా, సంజీవ, పాటమ్మ రాంబాబు, తర్వాత మల్లెపాక శంకర్, వీళ్ళ ఇలాంటి పెద్ద కళాకారులందరినీ కూడా మేము ఢిల్లీకి తీసుకువెళ్ళి ఢిల్లీలో ఢిల్లీపై దండోరా ధూమ్ధాం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నగారు పాలకుర్తి కృష్ణన్న గారు కూడా మాకు ఎప్పుడు మేము రథయాత్ర వచ్చినప్పుడు కూడా అప్పుడు స్వాగతం పలకడం జరిగింది. మేము చేసేటువంటి ఉద్యమే కాదు, ప్రజా సంఘాల జేఏసీ స్టేట్ కోఆర్డినేటర్ గా ఉంటూ అన్ని సంఘాలను అందరికీ సమన్యాయం జరిగేటువంటి ప్రతి ఉద్యమంలో, ప్రజా సంఘాల ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాజరత్నం అన్నగారికి, అదేవిధంగా
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి,
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఫోటోను
అలా కొద్దిగా ముందు కొద్దిగా పైకి లేకండి. ఓకే. ఓకే, ఇప్పుడు చేయండి. క్లోజ్ అయింది.
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.